కర్నూలు జిల్లా కోసిగి మండలంలో కేంద్ర ప్రభుత్వం చేపట్టిన PM సూర్యఘర్ యోజనపై విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఏఈ వీరేష్ మాట్లాడుతూ ఇంటిపై సోలార్ ఏర్పాటు చేసుకుంటే ఉచితంగా విద్యుత్ ఉత్పత్తి చేసుకోవచ్చని, నెలకు 300 యూనిట్లు ఉచితంగా అందిస్తారని తెలిపారు. ఇంటిపై సోలార్ ఏర్పాటు కోసం ప్రభుత్వం సబ్సిడీతో కూడిన బ్యాంకు రుణాలు కల్పిస్తోందని, దాదాపు 1.40 లక్షల ఖర్చుతో 60,000 రూపాయల సబ్సిడీ ఇస్తుందని వివరించారు. మిగిలిన మొత్తం 5 సంవత్సరాలు చెల్లించాల్సి ఉంటుందని, ఆ తర్వాత వచ్చే ఆదాయం వినియోగదారుడికే లాభంగా మారుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఈ వీరేష్తో పాటు current Narsimlu, linemen Pratap, computer Shekhar తదితరులు పాల్గొన్నారు. మండల ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు.
పెట్టుకోండి. 5 ఏళ్ళు వాళ్ళే కట్ చేసుకుంటారు. మనకు వచ్చేది 5 ఏళ్ళ తర్వాత 20 ఏళ్ళ వరకు మనకు నెలకు 1000 రూపాయలు ఆదాయం వస్తుంది. నెలకు 1000 రూపాయలు ఆదాయం, ఫ్రీ ఆదాయం ఇది. పెట్టుకోండి. సోలార్ ఫ్రీ, కరెంటు ఫ్రీ, నెలకు 1000 రూపాయలు ఆదాయం వస్తుంది. ఏమబ్బా, 1,40,000 రూపాయలు దీని విలువ, 60,000 రూపాయలు గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. మరి బ్యాంక్ లోన్ ఇస్తుంది. 2 కిలోవాట్లు పెట్టుకుంటే సంవత్సరానికి దాదాపు 20,000 రూపాయలు ఆదాయం వస్తుంది. ఇది దాదాపు దీని విలువ, మొత్తం విలువ వచ్చేసి 1,40,000. దీనికి సెంట్రల్ గవర్నమెంట్ 60,000 రూపాయలు సబ్సిడీ ఇస్తుంది. దీనికి గవర్నమెంట్ లోన్ కూడా, బ్యాంకు లోన్ కూడా ఫ్రీగా ఇస్తారు. బ్యాంకు లోన్ ఇచ్చిన తర్వాత నెలకి దాదాపు 1,600 ఈఎంఐ. దీనికి గ్యారెంటీ వచ్చేసి 25 సంవత్సరాలు ఉంటుంది. బ్యాంక్ లోన్ మొత్తం 5 సంవత్సరాలు తీరిపోతుంది. మిగిలిన 20 సంవత్సరాలు ఇది ఆదాయం మనకి సంవత్సరానికి 20,000 మాదిరి ఆదాయం కురిపిస్తుంది. ఖచ్చితంగా దీని అంతా దీని విషయం తెలుసుకొని ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేయాలని కోరుకుంటున్నాం.